మనలో ఒక సైనికుడే, మనకై ఒక సేవకుడై, కదిలే జననాయకుడే, కలిగే పరిశ్రామికుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, వస్తున్నాడదిగో చొరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో తెరవక వస్తున్నాడదిగో.
జననేత జగనన్నా, మననేత ఇతడన్నా. జననేత జగనన్నా, మననేత ఇతడన్నా.
జనమే తోడుగా నేడు జగమే తిరుగుతున్నాడు, అడుగే ప్రాణమై చూడు బలమై ఉరుకుతున్నాడు.
రాష్ట్రం గుండె మంటలకు కరిగే కంటి నీరతడు, రాష్ట్రం గుండె మంటలకు కరిగే కంటి నీరతడు. అన్నం కాదు బతుకంటే అన్నే అంటూ మారాడు. చెమటలు చెరపని అలసట ఎరగని చిరునవ్వుకు చిరునామా ఇతడు.
యువతా సహోదరుడు, జనతా సహాయకుడు, యువతా సహోదరుడు, జనతా సహాయకుడు.
ఊరు వాడ ప్రతి చోట మనవాడే అంటూ జనమంతా ధ్వనిగా తాను నినదిస్తే ప్రతిధ్వనిగా ప్రజల చేయూత.
యువత మేలుకో అంటే నడిచారు ఇంక తన వెంటే,
యువత మేలుకో అంటే నడిచారు ఇంక తన వెంటే.
మహిళా భద్రతేదంటే నువ్వున్నావంటూ నిలిచిందే. ఇందరి మనసుల మనిషివి నీవే మహానేత కొనసాగుతూ రావే.
జననేత జగనన్నా, మననేత ఇతడన్నా.
జననేత జగనన్నా, మననేత ఇతడన్నా.
మేడం మేడం అదే మేడం, చైర్మన్ అని ఎన్నిక కాకముందే బోన్ బ్యానర్లు వేసుకున్నారు వైసీపీ వాళ్ళు. ఎట్లా మేడం? అసలు బ్యానర్ల జోలికి ఎవరు పోవట్లేదు సార్. చెప్పినా కూడా దాన్ని తీయట్లే. రెండు రోజుల కింద వేసుకున్నారు మేడం. మీరు వచ్చినాక, మీరు చెప్పిన తర్వాత జరగాలి కదా మేడం ఎలక్షన్. ఎలక్షన్ ముందే వేసుకున్నారు చైర్మన్. చైర్మన్ అనేది.
జై జగన్, జై జగన్, జై జగన్. సాయి ప్రసాద్ నాయకత్వం, సాయి ప్రసాద్ రెడ్డి నాయకత్వం, సాయి ప్రసాద్ రెడ్డి నాయకత్వం. జై జగన్, వైఎస్ఆర్, వైఎస్ఆర్, జై జగన్, జై జగన్.
మహాయోగి లక్ష్మమ్మ జాతర శుభ సందర్భంగా శుభాకాంక్షలు అందరికీ. ఈ చైర్పర్సన్ ఈ నాకు చైర్పర్సన్ చైర్మన్గా పదవి ఇచ్చినందుకు శ్రీ గౌరవనీయులైన సాయి ప్రసాద్ రెడ్డి గారి అన్నగారికి, గౌరవనీయులైన జగన్మోహన్ రెడ్డి అన్నగారికి, గౌరవనీయులైన శ్రీ ఎమ్మెల్సీ మధుసూదన్ సార్ గారికి, నా తోటి కౌన్సిలర్లకు, నాయకులకు, ప్రజలకు నా కృతజ్ఞతలు. నేను సా కృతజ్ఞతలు. అభివృద్ధికి నా కృషి చేస్తా.
మేడం, ఈరోజే కదా
C H Lokeshwari vice C H Lokeshwari municipal chairman. అవును,
మరి నిన్నటి నుంచి మీకు అయితే బ్యానర్లు
అందరికీ తెలుసాలని.
అందరికి తెలుసాలంటే ఇంత పోయిన తర్వాత చేయాలి కదా మేడం.
అభిమానంతో.
మరి ముందుగానే చేస్తే
ఆ? ఆ.
అయినా చేసుకోకూడదు కదా సార్, అయినా చేసుకోకూడదు కదా సార్. మనకి ఇక్కడ అయినాకే చేసుకోవాలి.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మున్సిపల్ ఈరోజు జరిగినటువంటి ఎలక్షన్లలో ఏకగ్రీవంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు సిహెచ్ లోకేశ్వరి గారు ఈరోజు మున్సిపల్ చైర్పర్సన్ గా ఈరోజు ఎన్నిక కాబడిన సందర్భంగా వారికి ప్రత్యేకంగా మా యొక్క వందనాలు, శుభాభివందనాలు. అలాగే వీడ్కోలు సందర్భంగా ముల్లా గౌస్ గారికి కూడా వందనాలు, శుభాభివందనాలు. ఈరోజు ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు మనం చూస్తా ఉంటే ఈరోజు డైవర్స్ పాలిటిక్స్ జరుగుతున్నటువంటి ఈ రోజుల్లో ఈరోజు మాటకు విలువకు కట్టుబడి ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గతంలో ఏదైతే చెప్పామో అదే మళ్ళీ ఈ రోజున వారిని అవిశ్వాసంతో దింపాక మళ్ళీ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు సిహెచ్ లోకేశ్వర్ గారిని ఈరోజు మున్సిపల్ చైర్పర్సన్ గా జరు వారిని ఎన్నుకోవడం జరిగింది. రేపు రాబోయే రోజుల్లో కూడా మాట అయితే ఏదైతే ఇచ్చామో ఆదోని ప్రజలకు తూచా తప్పకుండా కూడా వారికి ప్రతిదీ కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ సిహెచ్ లోకేశ్వర్ గారు అయితేనేమి, వారితో పాటు ఉన్నటువంటి వైస్ చైర్మన్స్ అయితేనేమి, అలాగే కౌన్సిల్ అందరూ కూడా వారు అందరూ కూడా మాట కట్టుబడి ఉండి ప్రజలకు ఏమైతే కావాలనో అవన్నీ కూడా వాళ్ళని వాటికి వాళ్ళ ఇంటి దాకా వెళ్ళి వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలు కూడా చూసారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా చూస్తే ఈ రోజున మనము ఆదోని విషయానికి వస్తే ఈరోజు ముఖ్యంగా వాటర్ ఫెసిలిటీ చాలా అవసరం, అంతేకాకుండా డ్రైనేజ్ కూడా అవసరం ఉంది. వీటన్నిటి కూడా వీరందరూ కూడా ముక్తకంఠంతో ఏకమై రేపు జరిగేటువంటి కౌన్సిల్లో కూడా ప్రతిది కూడా తీర్మానం చేసి ఆదోనిని అన్ని రకాలుగా వృద్ధి చేయాలని ఈ సందర్భంగా వారిని కోరుకుంటా ఉన్నాం సిహెచ్ లోకేశ్వర్ గారిని. అంతేకాకుండా ఇక్కడ ఉండేటువంటి ప్రతి ఒక్కరిని కూడా నాయకులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి అందరినీ కూడా వారందరినీ ఏకతాటిపై తీసుకొచ్చి రేపు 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 ఏ విషయం జరిగినా కూడా మనందరం కూడా కౌన్సిల్లో మనందరం ముక్త కంఠంగా ఉండి ఆదోని అభివృద్ధి వైపు నడిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు, అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, అలాగే కార్యకర్తలకు, కౌన్సిలర్లకు అందరికీ పేరు పేరున మా యొక్క వందనాలు, శుభాభివందనాలు. ముఖ్యంగా మీడియా మిత్రులకు, పోలీసు వారికి అందరికీ కూడా ఈరోజు మేము మా వంతు తరపున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ముఖ్యంగా ఈ అవిశ్వాస తీర్మానంలో ఇద్దరు వ్యక్తులు ఈరోజు కీలకంగా వారు మద్దతుగా నిలబడి చేసినటువంటి వారికి కూడా నేను వారి పేరు చెప్పదలుచుకోలేదు, వారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు ఎలక్షన్ ఆఫీసర్ ప్రకారంగా డేట్ పరంగా పరంగా ఈరోజు చైర్పర్సన్ ఎన్నిక ఎన్నికబడే డేటు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన చైర్పర్సన్గా ఈరోజు లోకేశ్వర వదిన గారు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చైర్పర్సన్ తత్కాంగా చైర్మన్గా ఎన్నిక చైర్మన్ ఎన్నిక చేసుకోవడం జరప జరిగింది. ఎందుకంటే ఈరోజు ఇక్కడ కౌన్సిలర్లు కానీ, వాడు వచ్చిన వైఎస్ పత్ర విలేకరులు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, సిఐలు కానీ అందరూ పేరు పేరున మాకు ఇంత బందోబస్తుగా మాకు సహకరించినందుకు వాళ్ళు కూడా పేరు పేరున మా యొక్క నమస్కారాలు. ఈరోజు అవసర తీర్మానం మేము ఎంత ఎదుర్కొన్నామంటే దాదాపు ఈ అవసర తీర్మానం పెట్టినప్పుడు చాలా మంది ఈ విధంగా భయపడడం జరిగింది. అదేవిధంగా కొంత పూర్తిగా అది వైఎస్ఆర్ బీజేపీ వాళ్ళు కానీ, కొంతమంది ఇతర పార్టీలు కానీ, కూటమి నాయకులు కానీ మా కౌన్సిలర్ లొంగ లొంగ తీయడానికి ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఒత్తిళ్లు, ఎన్నో ప్రభావాలు చేసినా కూడా ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ కౌన్సిలర్లు ఏ ఒక్కరికి బెండి కాకుండా, ఏ ఒక్కరికి తల వంచుకోకుండా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము అదే జెండా మీదే గెలిచినాం, అదే జెండా కోసం పనిచేస్తాం, అదే పార్టీలో కొనసాగుతాం అంటూ ఈరోజు ఎన్నో మాపై నిందులు, అవి అవి పుకారులు ఎన్నో విధంగా ఈరోజు మాపైన మాట్లాడడం జరిగింది. ఈ ఇదే బీజేపీ వాళ్ళు వాళ్ళకి ఒకటే చెప్తున్నాను, అయ్యా మీకు రాజకీయాలు తెలుసో తెలీదు, ఈరోజు ఉదాహరణ మేము ఇన్ని రోజు మీ మీ మాటలకి మీకు కౌంటర్ వేయలేదంటే కారణము ఈ రోజు మేము మా చైర్పర్సన్ మా మేము ఎక్కినాం కాబట్టి మీ మాటలు మేము ఆ రోజు మేము కౌంటర్ వేయలేదు. ఈరోజు నిదర్శనం మా చైర్పర్సన్ లోకేష్ గారి ఒంటి మాటతోనే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్కరు పోరనే మాట మీద నిలబడినాం. అదే కౌన్సిలరు ముప్పై నాలుగు మంది ప్రతి ఒక్కరు ఎన్ని ఇబ్బందులు పడినా కూడా ఈరోజు లోకేష్ గారు ఎన్నిక ఎన్నిక ఎన్నికడం జరిగింది. కారణం దయచేసి చెప్తున్నా, ఈరోజు ప్రజలు గుర్తించుకున్నాలా ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అదే ఎప్పుడు ప్రజలకి తోడ్పడి ముందు అభివృద్ధిలో ముందుంటుంది. అదేవిధంగా మాకు సహకరించిన ఎక్స్ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అన్నగారు కానీ, అదేవిధంగా మాకు సలహా ఇచ్చిన ఎమ్మెల్సీ మధు అన్నగారు కానీ, కౌన్సిలర్, మాకు తోటి కౌన్సిలర్ ప్రతి ఒక్కరు దీంట్లో అందరు కష్టాలు ఉండవి, అందరు సహకారం ఉండవి, అందరు అభిప్రాయాలు ఉండవి. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరు మాకు సలహా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ రోజు ఈ చైర్పర్సన్ ఇంత మమ్మల్ని ఎన్నుకుని విజయం సాధించ సాధించామంటే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరికి దక్కుతుందని ఈ మీడియా పరంగా మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు ఎన్నో పుకార్లు పుట్టించినారు, బీసీని తింపుతున్నారు, బీసీని తింపుతున్నారు, బీసీ మహిళని తింపుతున్నారు, బీసీని అని అన్నారు. అక్క అందరు చెప్పేది ఒకటే, కౌంటర్ ఇచ్చిన వాళ్ళకి, మీడియా అన్న అన్న వాళ్ళకి ఈ రోజు అదే బీసీ మహిళ ఈరోజు అక్క మన బోయ లోకేశ్వరిని ఎన్నుకుంటాం మేము, ఎవరిని కాదు. పార్టీ మా మా సిద్ధాంతాలు ఒకటే. మా నాయకుడు ఎక్స్ఎమ్మెల్యే మాట ఇచ్చిన తర్వాత ఏ మాట మీద నిలబడాడో సాయి ప్రసాద్ అదే మాట కోసం ఈరోజు బీసీ మహిళను ఎన్నుకున్నామంటే అదే విధంగా ఎన్నుకుని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పే వాళ్ళకి సమాధానం చెప్పినాం. దయచేసి ఈ రోజు నుంచి ఈ పది నెలలు మేము ఏ ఏ రాజకీయ కౌంటర్ కక్ష సాధింపులు చేయము. ఒకటే మా ఆదోని అభివృద్ధికి, ఆదోని విధంగా డెవలప్మెంట్కి పూర్తిగా సౌకర్యం సహాయపడి, అన్నింటిలో సహాయపడి అన్నింటిలో ముందుండి ఈరోజు ప్రతి ఒక్కరు వార్డు వైజ్గా ప్రతి చైర్పర్సన్ పెట్టుకుని వార్డు కౌన్సిలర్ అందరూ ప్రతి వార్డు వార్డు తిరుగుతూ ఎక్కడ చిన్న చిన్న మైనర్ రిపేర్లు ప్యాచ్లు కానీ, డ్రైనేజ్ కానీ, వాటర్ కానీ ఏం అందుబాటులో ఉంటాయో ఇమ్మీడియట్ గా అక్కడ పరిష్కరించే విధంగా ఖచ్చితంగా చేస్తాము. చేసి జనాలకు అభివృద్ధి అనేది ఏమనేది కొద్దిగా ఈ పది నెలలు చూపిస్తామని ఈ మీడియా ద్వారా మీ అందరూ తెలియజేస్తున్నా. ఈ నా పేరు నరసింహులు మునక, వైస్ చైర్మన్.
అన్నారు సాక్ష్యాధారాలు ఉంటే పోలీసులు ఫిర్యాదు చేశారు.
సాక్ష్యాధారాలు బెదిరి బెదిరించినారు కాబట్టి మనం డిఎస్ మేడం కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అక్కడ డిఎస్ గారు కంప్లైంట్ లో ఉంది. ప్రచారంలోన రూల్స్ వ్యతిరేకంగా, ఎలక్షన్ కి వ్యతిరేకంగా వాళ్ళు ప్రచారం చేసి ఎన్నో విధాలుగా మైకులో చెప్పడం జరిగింది. మేము ఆ మైకులో ఆ వీడియోలు అన్ని కలిసి డిఎస్ గారు కంప్లైంట్ ఇచ్చింది. మేడం మేడం గారు కూడా స్పందనించి అదే విధంగా ఆ రోజు అవసరం తీర్మానం రోజు డిపార్ట్మెంట్ కి మళ్ళీ మళ్ళీ కంగ్రాచులేషన్ చెప్పాలా. చాలా హ్యాపీగా మాకు ఆ రోజు ఏ ఇబ్బంది లేకుండా, ఏ గలాట్ లేకుండా, ఏ నియంత్రణ లేకుండా డిపార్ట్మెంట్ సహకరించి ఆ రోజు మాకు అవసరం తీర్మానం జరిగింది. కాబట్టి డిపార్ట్మెంట్ మళ్ళీ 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 ట్యాక్స్ చెప్తున్నామా.
ఫిర్యాదుపై కేసు కట్టారు. మీ ఫిర్యాదుపై కేసు కట్టారు.
కేసు కట్టిన అదే మేడం కూడా కేసు కట్టినారు. మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది కూడా అని చెప్పినారు.
ఫిర్యాదు చేయలేదు, సెక్యూరిటీ ఇవ్వమని చెప్పేసి మేడం గారికి రిక్వెస్ట్ ఇచ్చి బీజేపీ కౌన్సిలర్లు ఇట్లా తిరుగుతా ఉన్నారు, ప్రచారం చేసి కౌన్సిలర్లు అడ్డుకోండి అని చెప్పేసి జనాల్ని ప్రొవోక్ చేస్తున్నారని చెప్పి మేడం ఫిర్యాదు చేస్తే మేడం వాళ్ళని పిలిపించి కౌన్సిలింగ్ చేయడం జరిగింది.
మేడం కేసు పెట్టింది. కేసు పెట్టింది.
ఈరోజు ముందుగా ఇక్కడ విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ముందుగా నమస్కారాలు. అలాగే ఈరోజు శ్రీ మహాయోగి లక్ష్మమ్మ జాతర శుభాకాంక్షలు ఆదోని పట్టణ ప్రజలకు మరియు మీడియా మిత్రులకు. అదే పర్వదినాన ఈ శుభ సందర్భాన ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నూతన చైర్మన్ అయినటువంటి సిహెచ్ లోకేశ్వరి గారిని ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. ఇది ఎంతో శుభప్రదం. అలాగే రాబోయే రోజుల్లో కూడా జరగాల్సినటువంటి పనులు, పట్టణంలో జరగాల్సినటువంటి అభివృద్ధి పనులకు ఆ, చాలా వృద్ధపాది పదిగిన విధంగా ఆ, తక్షణమే అన్ని మొదలు పెడతామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాము. అలాగే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏకగ్రీవంగా తీర్మానంతోనే సిహెచ్ లోకేశ్వరి గారు చైర్మన్ అవ్వడం జరిగింది. దీనికి ముఖ్యంగా మా నాయకులు సాయి ప్రసాద్ రెడ్డి గారు, మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారి ప్రతిపాదన మేరకు మేము సిహెచ్ లోకేశ్వరి గారిని మరి మా కొత్త చైర్మన్ గా ఎన్నిక చేస్తున్నాం. Raghunath Reddy, fifth ward councillor.
వల్లే వైఎస్ఆర్సీపీ గెలవడానికి లేకపోతే కూటమిని గెలిచే చర్చ జరుగుతుంది.
కూటమి
కూటమి స్థానికంగా స్తబ్దత నెలకొన్నందువల్లే వైఎస్ఆర్సీపీ గెలవడానికి చర్చ జరుగుతుంది.
కూటమి స్తబ్దతగా ఉందని ఎవరు చెప్పారు? కూటమి నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కౌన్సిలర్ తీసుకొని వైజీ why బీజేపీగా ఈ రోజు పట్టణంలో మన అందరికి కనపడతానే ఉంది కదా. స్తబ్దుగా ఎక్కడ లేదు. కాకపోతే ఆ, నలభై రెండుకు గాను నలభై ఒక్క సీట్లు వైఎస్ఆర్సీపీకి ఉండడం వల్ల వాళ్ళు ఈ ఎలక్షన్ లో పోటీ చేయలేకపోవడం జరిగింది.